హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. సో ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. మరి ఇంకా అయితే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా సాటర్డే శ్రావణ మాసం, శ్రావణ శనివారం కదండి. సో అందుకని చెప్పేసి ఈ విధంగా అందంగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మీలో ఎంతమందికి నచ్చింది ఈ ముగ్గు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది కొంతమంది సబ్స్క్రైబర్స్ ముగ్గు ఫుల్ వీడియో తీయండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఈసారి డెఫినెట్గా నేనైతే స్పీడ్ పెట్టకుండా నార్మల్గా పెట్టి ముగ్గు అయితే పెట్టి వ్లాగ్ అయితే తీస్తాను. డెఫినెట్గా నన్ను అడిగిన సబ్స్క్రైబర్స్ కోసం నేను డెఫినెట్గా ముగ్గు అయితే అలానే తీస్తానండి. ఇంకా బయట అయితే ముగ్గు అయితే అయిపోయింది కదా, పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి వాళ్ళకైతే స్కూల్కి అయితే పంపించేశాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పిల్లలకి దోశలు అయితే వేసానండి. ఇంకా లంచ్లోకి వచ్చేసి పప్పు టమాటో చేసి కాకరకాయ ఫ్రై అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఈ కాకరకాయ ఫ్రై ఫస్ట్ టైం అయితే చేశాను. అండ్ అలాగే ఫస్ట్ టైం టేస్ట్ చేశానండి. నేను ఇన్ని ఇయర్స్లో నేను ఎప్పుడూ కూడా తినలేదు, చేయలేదు కూడా. విస్మయ ఫుడ్లో చూసి కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో నేర్చుకొని మరీ చేశాను. చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, అస్సలు చేయదనేదే లేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అన్నట్టుగా అయితే ఉందండి. డెఫినెట్గా మీకు ఆ రెసిపీ కూడా చేసి పోస్ట్ చేసి పెడతాను. కాకరకాయ ఫ్రై అనేది ఎలా సింపుల్గా చేసుకోవాలి ఏంటన్నది. ఇంకా ఫ్రై ఇంకా సారీ ఫ్రెండ్స్, ఇంకా వంట అయితే అయిపోయింది కదా. పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్ళారు. నేనైతే కిచెన్లో ఉన్న వర్క్ అంతా అయితే చేసేసుకొని శ్రావణ శనివారం కొంచెం బాగా చేసుకోవాలి, టైం ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే ఫ్రెష్ అయిపోయి నేనైతే పూజా రూమ్లోకి అయితే వచ్చేసాను. నా దగ్గర ఉన్న పువ్వులతోనే స్వామివారిని విధంగా అలంకరించేసుకుంటున్నాను. నాకు శ్రావణ శనివారం సాయంత్రం కూడా దీపం పెట్టుకుంటానండి. ఎందుకంటే శ్రావణ మాసంలో సాయంత్రం సంధ్యా సమయంలో పిండి దీపారాధన అయితే చేసుకోవాలని చెప్పేసి నేను కూడా అది యూట్యూబ్లోనే చూశాను. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే నార్మల్ కుందుల్లో అయితే వెండి దీపాలతో అయితే రెండు పెట్టేసుకుందామని చెప్పేసి ఇంకా అనుకున్నాను. సో ఈరోజైతే కొంచెం చిన్న పని ఉంది, అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్గానే పూజా రూమ్లోకి అయితే వచ్చేసాను. అప్పటికే నాకు పూజ అయ్యేసరికి పదకొండు అయితే అయ్యిందండి. మళ్ళీ నేను బ్రేక్ఫాస్ట్ చేసి సరికి పదకొండున్నర అయితే అయ్యింది. మా హస్బెండ్ అని చెప్పేసి అన్నారు, బయటకు వెళ్దాం, షాపింగ్కి వెళ్దాం. ఇంకా అంటే శ్రావణ మాసం వస్తుంది కదా, ఆడవాళ్ళందరికీ తెలిసిందే కదండి, శ్రావణ మాసం షాపింగ్ చేయాలి కదా. వరలక్ష్మి వ్రతానికి తప్పకుండా ప్రతి ఒక్కరూ షాపింగ్ అయితే చేస్తారు కదా. మరి మీరు చేశారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చేసేసాను. ఇంకా సాటర్డే పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వంట అయితే అంటే పిల్లలకైతే చేశాను. రైస్ మేము పెట్టుకోలేదు. రైస్ పెట్టేసిన తర్వాత మేమైతే పదకొండున్నరకైతే బయలుదేరామండి షాపింగ్కి. మేము తిరిగి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి త్రీ థర్టీ ఎంతో అయ్యింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా చాలా అంటే చాలా టైం పట్టేసింది. షాపులు కూడా చాలా ఖాళీగానే ఉన్నాయి. పోనీ క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది, అసలు మనకు చూపించట్లేదు అంటానికి లేదు. ఆడవాళ్ళు బయటికి వెళ్తే టైం ఎక్కువ పట్టేస్తుంది కదా. ఇంకా షాపింగ్ అనేసరికి మనం బయటికి వెళ్తే మొత్తం అన్నీ ఒకసారి తీసేసుకుంటాం కదండి. సో అందుకని చెప్పేసి ఇంకా అన్నీ ఒకసారి తీసుకుందాం అన్నట్టుగానే వెళ్ళాము. పూజ అయితే చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. రెండు దీపాల మధ్య ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంత నిండుగా ఉన్నాడో చూశారు కదా. చూసి కొద్దీ చూడాలనిపించేట్టుగా అయితే ఉందండి. ఎర్ర మందార పువ్వులతో ఇలా అలంకరించానేమో. పూజా రూమ్ అయితే చాలా నిండుగా ఉంది. అదే మనకి అదో తృప్తి కదండి, అలా నిండుగా ఉంటే చాలా బాగుంది. మంచి సువాసన వెదజల్లి అగరత్తులు కూడా వెలిగించాను. ఇంకైతే ఫ్రెష్ అయిపోయి మేమైతే ఇప్పుడు కారులో బయటకైతే వెళ్ళాము, షాపింగ్కి అయితే వెళ్తున్నాము.
Economy drive mode activated.
అండ్ అలాగే షాపింగ్కి వెళ్ళాం కదా, నేను ఏ షాప్లో తీసుకున్నానంటే చందన గ్రాండ్లో అయితే తీసుకున్నానండి శారీస్. అండ్ అలాగే అమ్మవారికి కావాల్సిన వస్తువులు కూడా అయితే తీసుకున్నాను. రూప్ అది కావాలి కదా, అంటే చిన్నదే తీసుకున్నాను.
Economy drive mode activated.
చాలా కాస్ట్ అయితే ఉంది ఇప్పుడైతే శ్రావణ మాసంలో బంగారం అయితే చాలా ఎక్కువ రేటే ఉంది. సో అందుకని చెప్పేసి చిన్నదే తీసుకున్నాను. ఇంకా శారీస్కి వచ్చేసి ఏం తీసుకున్నాను ఏంటన్నది మీకు వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసాను ఫ్రెండ్స్. వీడియో బాగుంది కదా, ఇలా వ్యూ బాగుంది కదా అని చెప్పేసి చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. మన ప్రకాశం బ్యారేజు, కృష్ణానది ఇవన్నీ బాగున్నాయి కదా అని చెప్పి ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తాను. మేము షాపింగ్ చేసేసి రిటర్న్ ఇంటికి వచ్చేసేటప్పుడు ఈ వీడియో అయితే క్లిప్ షూట్ చేశాను. సో ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి మళ్ళీ భోజనం చేసేసరికి ఫోర్ అయితే అయింది. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నానండి. ఎండగా అసలు బాబోయ్ మామూలుగా ఎండలు లేవు. సో అందుకని చెప్పేసి భోజనం అయ్యేసరికి ఫోర్ అయిపోయింది. ఫోర్ అయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి మాకు ఈవినింగ్ డిన్నర్లోకి పిల్లలకి మాకు కలిపి చపాతీ అయితే చేసేసుకుంటామండి. చపాతీలకు కాంబినేషన్గా కాజు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ పప్పు టమాటో చేశానని చెప్పాను కదా, సో అది కొంచెం ఉంది, అది ఇది కలిపి చపాతీల్లో వేసుకొని తింటే బాగుంటుందిలే అని చెప్పేసి కొంచెంగా టమాటో కాజు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే చపాతీలు అయితే రైతాతో తింటానండి. మా హస్బెండ్కి మా పిల్లలకి ఇంకా కాజు టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది కాజు టమాటో కర్రీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయితే అయ్యింది. నాకు ఇక్కడ అయితే మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టుకోవాలి, వంట చేయాలి అన్న హడావిడి అయితే చాలా ఉంది. ఒక పక్క కూర వేసేస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చపాతీ పిండి కూడా పక్కనే కలిపి పెట్టేసి పెట్టేసుకుంటే మనం పూజ అయ్యేసరికి మళ్ళీ పిల్లలకి ఆకలేస్తుంది కదా, సెవెన్ థర్టీ అలా అయిపోతుంది కదా అని చెప్పేసి చపాతీ పిండి కూడా నానబెట్టేసుకున్నానండి. నేను ఒక పక్క కూరేస్తూ చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకుంటే బాగా నానితే చపాతీలు మెత్తగా మృదువుగా వస్తాయి కదండి. మనకి కాల్చినప్పుడు కూడా చక్కగా పొంగునట్టు వస్తాయి చపాతీలు. అలా చేయటం వల్ల నేనైతే ఒక పక్క కూర వేస్తూ ఒక పక్క చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. నాకు ఇక్కడ కూర అయిపోతుంది, చపాతీ పిండి కూడా మెత్తగా నానుతుంది అని చెప్పేసి ఇంకా రెండు ఒకేసారి చేసేసుకున్నాను. ఇక్కడ కుక్కర్లో పెట్టేస్తున్నానండి, ఫాస్ట్గా అయితే ఉడికిపోతుంది కదా అని చెప్పేసి. మనకి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది కుక్కర్లో అయితే. మనకి ఆనియన్స్ అవన్నీ చక్కగా మెత్తగా కుక్ అవుతాయి కదా, లేదంటే ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది నార్మల్ బాండీలో వండితే. ప్లస్ అవి ఆనియన్స్ ఆనియన్స్ లాగే ఉంటాయి కదా, అదంతా టేస్ట్ అనిపించదులే అని చెప్పేసి మనకి ఫాస్ట్గా అయిపోవాలి, టేస్ట్గా కావాలి అంటే ఇలా ప్రెషర్ కుక్కర్లో అయితే త్రీ విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది. ఇది టమాటాయే కదా, పెద్దగా కుక్ చేయక్కర్లేదు. అందుకని చెప్పేసి ఒక టూ త్రీ విజిల్స్కి అయితే వేయించేసి కుక్కర్లో పెట్టేశానండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం టమాటో సారీ కొంచెం మసాలా వేసి టమాటో కాజు కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకైతే పిల్లలైతే నేను కర్రీ వేసేలోపు పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత లంచ్ బాక్స్లు, స్నాక్స్ బాక్స్లు మీకు తెలిసిందే కదా, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ కడిగేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత స్నానం చేసి వద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా పిల్లలకి క్యారేజీలు అవి తోమేసిన తర్వాత స్నాక్స్ అయితే పెడతానండి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు కదా, వాళ్ళకైతే స్నాక్స్ కింద ఫ్రూట్స్ అయితే కట్ చేసి ఇచ్చేసాను. వాళ్ళు స్నాక్స్ తినేలోపు నేనైతే ఈ గిన్నెలు అయితే కడిగేద్దామని చెప్పేసి ఫాస్ట్గా గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. మళ్ళీ వాళ్ళు తిన్న స్నాక్స్ గిన్నెలు కూడా ఉంటాయి కదా, అవి కూడా కడిగేసి పక్కన పెట్టేసి పూజా రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను ఏం కలర్ శారీ తీసుకున్నాను, వీటి కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చీరలు అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఇప్పుడు అందరూ ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ చేస్తున్నారు కదా, పాపం ఈ షాపులన్నీ చూసారా ఎంత ఖాళీగా ఉందో షాప్ అయితే, షోరూమ్ అయితే అస్సలు జనం లేరండి. అందుకే మనకు ప్రశాంతంగా అయితే శారీస్ అయితే చూపించారు. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు ఏ కలర్ సూట్ అయింది, నేనే కలర్ తీసుకున్నాను, వీటి కాస్ట్ ఎంత ఎంత ఉంటుంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ కలర్ నచ్చింది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.